Pachipenta మండలంలోని పద్మాపురం పంచాయతీ రొడ్డవలస సమీపంలో ఘాట్ రోడ్డుపై గురువారం ఉదయం ఏడున్నర సమయంలో ఒరిస్సా ఆర్టీసీ బస్సులో సాంకేతిక లోపం కారణంగా ఇంజిన్లో మంటలు వ్యాపించి పూర్తిగా దగ్ధమైంది. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఒరిస్సా ఆర్టీసీ బస్సు విజయనగరం నుంచి బయలుదేరి పది మంది ప్రయాణికులతో ఒరిస్సాలోని జైపూర్ వెళుతోంది. అయితే పాచిపెంట మండలం పద్మాపురం పంచాయతీ రొడ్డవలస సమీపంలో ఘాట్ రోడ్డు ఎక్కుతుండగా బస్సు స్లో అయిపోయింది. బస్సులో ఏదో తెలియని సాంకేతిక సమస్య ఉన్నట్లు గుర్తించిన డ్రైవర్ బస్సును పక్కకు తీసి కిందకు దిగి ఇంజిన్ చెక్ చేస్తుండగా ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. వెంటనే ప్రయాణికులను అప్రమత్తం చేసి కిందకు దించేశారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. బస్సు దగ్ధమైన సంఘటనా స్థలాన్ని పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి స్థానిక పోలీసు అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను డ్రైవర్ని అడిగి తెలుసుకున్నారు. సాంకేతిక లోపమేనా, ఇంకేదైనా కారణం ఉందా అనే విషయంపై కేసు నమోదు చేసి పూర్తి దర్యాప్తు చేపట్టాలని స్థానిక పోలీసు అధికారులకు జిల్లా ఎస్పీ ఆదేశించారు. జిల్లా ఎస్పీ వెంట జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి, జిల్లా రవాణా శాఖ అధికారి కూడా ఉన్నారు.